తెలివి ఉంటే దరిద్రాన్ని కూడా ధనం కింద మార్చొచ్చు. మంచి నీళ్ల అన్వేషణ కోసం మొదలైన వేట చివరికి ఉప్పు నీటితో కామా పడింది. zigong పట్టణం, sichuan రాష్ట్రం, చైనాలో ఇలా పడిన ఉప్పు నీటిని ఉడకబెట్టి ఆరోగ్యకరమైన మినరల్ సాల్ట్తో మనీ సంపాదిస్తున్నారు. ప్రపంచంలోనే చేతితో తవ్వబడిన అత్యంత లోతైన బావి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దాదాపు 200 సంవత్సరాల క్రితం దీన్ని తవ్వించారు. ఈ ప్రత్యేకమైన బావి నేటికీ పనిచేస్తుంది. ప్రపంచంలోనే మొట్టమొదటి 1000 మీటర్లకు పైగా లోతు ఉన్న అరుదైన బావి ఇది. లైట్ బల్బులు కనుగొనబడకముందే 1835లో దీన్ని చేతితో తవ్వారు. షాంఘై బావి అని పిలువబడే ఈ అద్భుతమైన బావి నుండి కేవలం వెదురు, తరతరాలుగా సంక్రమించిన పాతకాలపు టెక్నాలజీని మాత్రమే ఉపయోగించి ప్రతిరోజూ ఉప్పు నీరు తీస్తారు. బయటకు వచ్చిన నీరు చాలా చిక్కగా, తెల్లగా మరియు ఖనిజాలతో నిండి ఉంటుంది. కానీ అంత శుభ్రంగా ఉండదు కాబట్టి కొద్ది పరిమాణంలో సోయాపాలు కలుపుతారు. స్వచ్ఛమైన, శుభ్రమైన ఉప్పు నీటిని మాత్రమే వదిలివేసి మురికిని మాత్రమే బయటకు తీయడానికి సోయాపాలు సహాయపడతాయి. తర్వాత ఉప్పు నీటిని పెద్ద పెద్ద ఇనుప పాత్రల్లో నెమ్మదిగా వేడి చేస్తారు. నీరు ఆవిరై ఉప్పు మాత్రమే కిందకు పేరుకుంటుంది. వంట చేయడానికి, పచ్చళ్ళు నిల్వ చేయడానికి మరియు ఆహారానికి రుచిని జోడించడానికి ఉప్పు రెడీ అవుతుంది. ఇది మన బుద్ధి, శ్రమకు భూమి ఇచ్చే బహుమతి. వెదురుతో నీటిని తోడే బావిని మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.